చూద్దాము. చాలా బాగుందండి, తీపి కానీ అన్ని బాగా సరిపోయి. చాలా ఆపేద్దామండి, లేదంటే మళ్ళీ పాకం పడిపోద్ది. ఇదిగోండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. బాగా చల్లారిపోయింది కదా, చూడండి పీల్ చేసింది మొత్తం చెమ్మంతా. చూడండి.
హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చి మన రెసిపీ సేమియా లడ్డు అండి. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోద్ది, చాలా బాగుంటుంది, టేస్టీగా. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. చూడండి, సేమియా అండి, సేమ్ కప్పులు అండి ఇవి. రెండు కప్పులు సేమియా, ఒక కప్పు బెల్లము, హాఫ్ కప్పు పల్లీలు, కొంచెం జీడిపప్పు, కొంచెం నెయ్యి అండి. ఇప్పుడు మనము ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి.
ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసి పల్లీలు వేగించుకుందామండి. మాడిపోకుండా దోరగా వేగించుకోవాలి. చూడండి, మాడిపోకూడదు. మన పల్లీలు అయితే వేగిపోయినాయి. మనం చాట్లో వేసి చల్లార పెట్టుకుందాము. ఇదిగోండి, మనం అవి చల్లారే లోపల కొంచెం నెయ్యి వేసి జీడిపప్పు వేగించుకుందామండి. జీడిపప్పు తొందరగా వేగిపోతాయి.
మన జీడిపప్పు వేగిపోయిందండి, తీసి పక్కన పెట్టేసుకుందాము. కొంచెం నెయ్యి వేసుకుందామండి మళ్ళాను. ఇప్పుడు సేమియా వేగించుకుందాము. ఇది కూడా వేసేస్తాండి రెండు కప్పులు. దోరగా వచ్చేలాగా వేగించుకోవాలండి సేమియా కూడా. చాలా సింపుల్గా అయిపోద్దండి సేమియా లడ్డు, చాలా బాగుంటుంది. మనం బయట కొన్నట్టే ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చూడండి. చూడండి, మన సేమియా బాగా వేగిపోయింది. చూడండి, దోరగా ఎర్రగా వేగాలి. చూడండి ఎలా వేగిందో. ఇలా వేగించుకొని తర్వాత మనం స్టవ్ ఆపేసి చల్లారి పెట్టుకుందామండి. తర్వాత తర్వాత ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడైతే స్టవ్ కట్ చేసేస్తున్నా అండి, వేగిపోయింది. చూడండి మన సేమియా ఎలా వేగిందో ఎర్రగా. ఇలా వేగించుకుంటే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఆరెంజ్ కలర్లో ఉంది, చాలా బాగుంది. చూడండి, ఇలాగే వేగించుకోవాలి, మాడిపోకుండా, మరి పచ్చిగా లేకుండా. ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టుకుందామండి.
దీన్ని చల్లారి పెట్టుకొని ఇప్పుడైతే మనము పల్లీల్ని పొట్టు తీసి, ఈ పల్లీల్ని పొట్టు తీసి కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకుందామండి. ఇవైతే బాగా పొట్టు తీసేస్తాను. ఇదిగోండి, మన పల్లీలన్నీ పొట్టు తీసేసాను. కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకొద్దాం. చూడండి వేగడం కూడా ఎలా వేగాయో, ఎంత బాగా వేగాయి అంటే చూడండి, ఎలా నలిపితే ఎలా పడిపోతున్నాయో అంత బాగా వేగించుకోవాలి. ఇప్పుడైతే బరగ్గా మిక్సీ పట్టుకొద్దామండి. ఇదిగో చూడండి, మిక్సీ పట్టేసాను, కొంచెం బరగ్గా పట్టాను. చూడండి కనిపిస్తుందా? అంతేను. ఇప్పుడు ఈ చల్లారిన సేమియాలో ఈ పొడి వేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకుందామండి. సేమియా మనం వేసుకున్న పల్లీల పౌడరు బాగా కలిపేసుకుందాం. దీన్ని అయితే స్టవ్ ఆన్ చేసి పెట్టలేదండి నేను. స్టవ్ ఆన్ చేశారనుకుంటారేమో, నేను మామూలుగా పెట్టుకున్నాను దీని మీద. స్టవ్ అయితే ఆపేసింది. ఇప్పుడు కలుపుకుంటున్నాను ఇవన్నీ చల్లారి పెట్టుకొని. ఈ సేమియా ఈ పౌడర్ అంతా బాగా కలిసిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. మనం ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని కరిగించుకుందాము. కొంచెం వాటర్ వేసుకుందామండి. ఒక టీ గ్లాస్ నిండా పడి ఉంటాయి అంతేనండి. ఇదైతే పాకం రావలేదు, బాగా మొత్తం కరిగితే చాలండి. ఇదిగోండి కరిగిపోవచ్చింది మొత్తము. ఇంకొంచెం ఉందండి చిన్న చిన్న గడ్డలు, అవి కూడా కరిగిపోయిన తర్వాత ఆపేద్దామండి, లేదంటే మళ్ళీ పాకం పడిపోద్ది. కొంతసేపు అండి, ఒక్క నిమిషము. కరిగిపోయిందండి మన బెల్లము, చూడండి బాగా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేద్దామండి. స్టవ్ ఆపేసి బాగా చల్లారి పెట్టుకుందాము. చూడండి ఇది చల్లారిపోయింది, బెల్లం కరగబెట్టింది. దీంట్లో చెత్త అంతా ఉంటుందండి. ఇప్పుడు మనం వడకట్టి పోసుకుందాము దీంట్లో. మనకి ఇంక స్టవ్తో పని లేదండి, కట్ చేసేసింది స్టవ్. మనము స్టవ్ ఆపేసి స్టవ్ మీద పెట్టి ఇవన్నీ కలుపుకుంటున్నాము. ఇంకా లాస్ట్ బెల్లం కరిగితే అంతేనండి, స్టవ్తో పని ఇంకేముండదు. ఇప్పుడు దీన్ని కలిపి ఉండలు చుట్టుకుందాము. ఇదిగోండి ఇప్పుడు మనము సేమియా ఈ బెల్లం కరగబెట్టి వేసాం కదండి, పప్పులు పల్లీలు పౌడర్ కూడా చేసేసాం కదా. మొత్తం బాగా కలుపుకొని అప్పుడు మనం లడ్లు చుట్టుకుందామండి. చూడండి అంతా మొత్తం కలిపేయాలి.
ఇదిగోండి బాగా కలిపేశాను. మనకు కొంచెం లూజ్ ఉన్నా కానీ ఇబ్బంది లేదండి, ఎందుకంటే సేమియా పీల్చేస్తుంది చెమ్మంతా. ఇప్పుడు మనం జీడిపప్పులు కూడా వేసి లడ్లు చుట్టుకుందామండి. చూడండి, ఈ జీడిపప్పు సేమియా ఈ బెల్లం రసంలో కలిసేలాగా సేమియాని కొంచెం ఇలా మ్యాష్ చేసుకుందామండి. లడ్డు చుట్టుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. ఇలా కొంచెం కొంచెం ఇలా అనుకునేస్తే సేమియా కొంచెం చిన్న పులుకు అవుతుంది, మనకి లడ్డుకు బాగుంటుందండి. ఇట్లా అనేసి మనం లడ్డు చుట్టుకుందాము. చూడండి ఎలా వచ్చేసిందో. ఇదిగోండి లడ్లు చుట్టుకున్నాము. నెయ్యి అయినా నూనె అయినా కొంచెం ఒక్కరంతా అలా చూడండి, ఇలా కొంచెం చేతికి అనుకొని ఇదిగోండి చాలా ఈజీగా వచ్చేస్తుంది. బాగా చల్లారిపోయింది కదా, చూడండి పీల్చేసింది మొత్తము చెమ్మంతా. చూడండి ఎలా వచ్చేసిందో. ఇదిగోండి లడ్డు చుట్టేసాను, చూడండి ఎలా బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. ఇవన్నీ కూడా అలాగే చుట్టేసుకున్నామండి. ఇదిగోండి ఉండలన్నీ చుట్టేసాను, ఎలా వచ్చాయి చూడండి, చాలా సూపర్గా వచ్చాయండి. ఇవి పాకం పడితే ఇంకా గట్టిగా ఉంటాయండి. నేను చెప్పినట్లుగానే మీరు బెల్లాన్ని బాగా కరిగిచ్చి కలపండి, బాగా మెత్తగా ఉంటే. మనం ఎప్పుడైతే టేస్ట్ చేద్దామండి, ఒకటి ఎలా ఉందో చూద్దాము. చాలా బాగుందండి, తీపి కానీ అన్నీ బాగా సరిపోయి చాలా సూపర్గా ఉంది, చాలా టేస్ట్ ఉందండి. ఇది నవిలితే సేమియా లడ్డు మామూలుగా మనం బయట తింటే గట్టిగా అనిపిస్తాయి, చాలా మెత్తగా స్మూత్గా చాలా బాగుందండి. నేను చెప్పిన కొలతలతో మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా అండి, బాయ్.